దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజును కలిగి ఉన్నాం. దేవుని ఈ రీతిగా స్తుతించడానికి, ఆయన మాటలు వినటానికి మనం అందరం కూడా మరి ఆయుష్ను ఆరోగ్యమును కలిగి ఉన్నాం. దేవుడు చాలా చాలా మంచివారై ఉన్నారు. చూడండి, ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనము ధ్యానించుదాం. 78వ అధ్యాయము కీర్తనల గ్రంథంలో 10వ వచనాన్ని మనము మరి చూసుకోగలిగితే, వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరింపనొల్లక పోయిరి. ఏమండి, దేవుడు చాలా మంచివారని అందరూ తెలుసు. లేదా అనేక సార్లు నేను మనమందరము ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. మరి నిబంధన అంటే మనుషుడు అల్పుడైనప్పటికీ కూడా దేవుడు మనుషులతో నిబంధన చేశాడు. ఇదిగో నేను నీకు ఉన్నాను, ఇదిగో నీవు నా పట్ల ఎలా ఉండాలి, నేను నీ పట్ల ఎలా ఉన్నాను అని ఎన్నో మరి ఒడంబడిక, నిబంధన మనుషులకి దేవునికి ఏమైనా అంత అవసరమా? లేదు కదా. ఎంత ప్రేమ కలిగిన దేవుడు కదండి దేవుడు. మనుషులతో నిబంధన చేశాడు. ఇదిగో నీవు నా పట్ల ఎలా ఉండాలి, ఇదిగో నీ పట్ల ఎలా ఉంటాను అని చెప్పి మొట్టమొదటి విశ్వాసపు యాత్రను ప్రారంభించిన పితరుడు అబ్రహాముతో నిబంధన చేసి, తర్వాత నీ సంతతి అంతా కూడా విశ్వాస సంబంధులైన వారందరూ కూడా అబ్రహాం సంతతిలో నీకు చేర్చబడినారు కదా, వారందరికీ కూడా వర్తించిన దేవుని మాటగా నిబంధన చేసి ఉన్నారు దేవుని ప్రజలతో. ఎన్నో నిబంధనలు, ఎన్నో వాగ్దానాలు, ఎంతగానో దేవుని మరి ప్రసన్నతను అనుభవించిన అనుభవాలు. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరింప నొల్లకపోయిరి. బాధాకరం. అంటే ఒక మాట చెప్పాలంటే దేవుని మాట వినలేదు అని అర్థం. దేవుని మాట వినలేదు, దేవునికి సంబంధం లేని వ్యక్తిగా ఆ జీవించే అనుభవాలు కొందరు. కనుకనే మరి జీవితం అంతా చీకటిమయంగా ఉండి, బ్రతుకంతా శాపగ్రస్తమైన అనుభవంగా ఉండి, వారి ద్వారా వారి కుటుంబాలు, వారి ద్వారా సమాజం ఎంతగానో మరి ఇబ్బందికరమైన పరిస్థితులు నడుచుకునే అనుభవాలు లేకపోలేదు. దేవుని మాట వింటున్నావా? దేవుని మాట వినటం అంటే అనుసరించడం అని దాని యొక్క అర్థం. దేవుని మాట వింటే, దేవుని మాట మరి గైకొంటే, దేవుని మాట అనుసరిస్తే ఎంత గొప్ప మేలండి, ఎంత గొప్ప మేలు. అందుకనే దేవుడు అనేక సార్లు తన ప్రజలైన మనతో అంటారు, అయ్యో ఇశ్రాయేలు, నా మాట నీ వింటే ఎంత మేలు, నీకు ఎంత మేలు జరుగుతుంది నా మాట వింటే అని అంటాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, మరి నీది నీవి అంటమే కరెక్ట్ అనుకోవడం కాదు, కానీ దేవుడు నీతోటి ఏం చెప్తున్నారు అనేది అది వింటే, దాన్ని గైకొంటే, ఆ ప్రకారం జీవిస్తే ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత గొప్ప మేలుని అనుభవిస్తాం. దేవుడి మాట వినాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మనందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట విని మేలు పొందుకోవాలని, దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, క్షేమం కలిగి ఉండాలని, మనం, మన తరం, మన యొక్క పరిధిలో ప్రజలు మరి ఆశీర్వదించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఈ దేవుడు చాలా మంచివారై ఉన్నారు. దేవుని మాట వింటావా? దేవుని మాట హృదయంలో భద్రపరుచుకుంటావా? తప్పకుండా దీవించబడతావు. దేవుడి మాటను మీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ఉన్నతమైన తండ్రి, నాయన, మీ మాట వెనుక ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారయ్యా, ఎంతో కష్టపడ్డారు, ఎంతగానో శత్రువుకు అప్పగించబడ్డారయ్యా, ఎంతగానో నలిపి వేయబడ్డారు ప్రభా. మీ మాట విని దీవించబడిన ప్రజలు ఎంతగానో ఆయన సంతోషాన్ని, క్షేమాన్ని, జయాన్ని, విజయాన్ని అనుభవించినారు మా ప్రభా. మీ మాట త్రోసివేసేవారంగా కాక, మిమ్మల్ని హత్తుకొని జీవించే వారంగా, మీతో సహవాసమును కలిగి ఉన్న మా జీవితాలు ఆశీర్వాదకరంగా ఉన్నవనే సత్యాన్ని ఎరిగి జీవించే వారిని బలపరచమని ఈ రోజంతట్లో ఈ మాట ధ్యానించిన కృప చూపండి. పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో సహాయం చేయండి. ఈ రోజంతట్లో మీ ప్రజలకు మీరే మీ ఆశ్చర్యకరమైన సహాయం అనుగ్రహించి మహిమ పొందమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరిన మనకందరికీ, దేశంలో సకల పరిశుద్ధులకందరికీ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.